పోయిన సంవత్సరం అయితే అన్నయ్య పుట్టినరోజు నాడు సాంగ్ రిలీజ్ చేశాను మన శిల్పారామంలో. కానీ ఈ సంవత్సరం చేయలేకపోయాను. మన కుర్రోళ్ళంతా కలిపి మంచి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఈ రకంగా అన్నయ్య పుట్టినరోజు అన్నయ్య పుట్టినరోజు అన్నయ్య భావాలను ముందుగా జనాల్లోకి తీసుకెళ్ళాలి. అతని గురించి నాలుగు మాటలు చెప్పాలి. ఎందుకంటే మనకి క్షణికావేశాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి. ఎవడైనా ఏదన్నా అంటే గబక్కనే వెళ్ళిపోయి గొడవలు పెట్టేసుకుని మన జీవితాలను నాశనం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అన్నయ్యని చాలా నీచంగా దుర్మార్గంగా తిట్టినా సరే ఎప్పుడు కూడా అవతల వ్యక్తిని తిట్టలేదు. ఆయన పడ్డ ఆయన తిట్లు తినడమే తప్ప చిరునవ్వుతో వాటిని దూరంగా పెట్టేశాడు. అది నేర్చుకోవాలి ఫస్ట్. మనిషి ఎదగడానికి కక్షలు కార్పణ్యాలు ఉండకూడదు అని నేర్పాడు అన్నయ్య. అలాగే అన్నయ్య ఇంకోటి నేర్పాడు, కుటుంబం అంటే ఎలా ఉండాలి, అన్న చెల్లెల్ని ఎలా చూసుకోవాలి, అన్న తమ్ముళ్ళని ఎలా చూసుకోవాలి. నిజంగా ఆయన అడుగుజాడల్లో నడిచిన ఏ కుటుంబం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అరమరికలు ఉండవు, గొడవలు ఉండవు, గోలలు ఉండవు, గందరగోళం ఉండదు. హ్యాపీగా జీవనాన్ని సాగించి అద్భుతమైన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు.